ప్రభుత్వం మీద ప్రవీణ్ మరణం చాలా ఎఫెక్ట్ చూపించే విధంగా ఉంది ఐజీ గారు ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా నేను నమ్మేది లేదు నేను నమ్మట్లేదు ఇదంతా కుట్ర జరిగింది అంటున్నారు దీని మీద ఎలాంటి విచారంతో ముందుకెళ్తే బాగుంటుంది ఒకటండి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటం ప్రభుత్వం వచ్చి పది నెలలు పది నెలల నుంచి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలని ఒక మేన యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని ఒకవైపు సంక్షేమాలు అందిస్తూ ఒకవైపు అభివృద్ధి చేస్తా ముందుకు వెళ్తున్నారు అక్కడ నిన్నే చూస్తుంటారు తప్పు చేస్తే సొంత కార్యకర్తను కూడా వదిలిపెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు నేను కిరణ్ అనే అతను ఏదో నోరు జారి అన్నాడని సొంత కార్యకర్తను అరెస్ట్ చేసి చేపించి పార్టీని సస్పెండ్ చేశారు అంత స్ట్రిక్ట్గా నడుస్తుంది ఈరోజు ప్రభుత్వం అలాగే ఈ పాస్టర్ ప్రవీణ అనే అతను ఎలా చనిపోయడం మాకు తెలియదు బైక్ యాక్సిడెంట్ లేకపోతే కొంతమంది మాములుగా అంటున్నారు ఏదైనా కానీ అతను ఆత్మక శాంతి కోరాలని మేము కోరుకుంటున్నాము అది ప్రభుత్వం ఆల్రెడీ గవర్నమెంట్ తేల్చింది పోలీసు వారు ఎంక్వైరీ చేశారు గవర్నమెంట్ కూడా తేల్చింది అది యాక్సిడెంట్ అని యాక్సిడెంట్గా లేకపోతే ఏదో సహజ మార్గం ఏదో మొత్తం తేల్చారు ఇంకెంత ఇది ఆప్ మంచిది ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం యాక్షన్ తీ ఎవరన్నా తప్పు చేసి ఉంటే ఎవరన్నా ఈ లోపల దొరుకుతారు కదా ఎవరన్నా కావాలని ఎవరన్నా అతని మేన చేసి చేస్తుంటే ఈ పాటికి ఎప్పుడో అది కెమెరాలు లేవు ఎంతో లేదు ఎంత టెక్నాలజీ లేదు అదే అది మామూలుగా సహజంగా జరిగిందో లేకపోతే అది అనేది పోలీసు వాళ్ళు తెలియచేయరు చెప్పారు అయిపో అంతవరకు అయిపోవాలి దీనికి కొంతమంది హిందువులు చేశారని ఈ రకంగా హిందువుల మీద నెట్టేయటం అనేది కరెక్ట్ కాదు ఈ ఈ దేశము అన్ని మతాలని అన్ని కులాలని గౌరవించేది కోట ప్రభుత్వం నిజాలు దాచిపెట్టింది అందుకే రిపోర్ట్ కూడా అంటూ మంది లేకుండా విదేశాల్లో ఉండి కూడా మాట్లాడుతున్నారు కూటమి ప్రభుత్వానికి అన్ని కులపాలు అన్ని మతపౌలు ఓటు చేశారు కూటమి ప్రభుత్వం అందరికీ పనిచేసింది ఒక హిందువులకే పని చేసింది ఒక ఒకలా క్రైస్తవాళ్ళకి పనిచేసింది దాన్ని ముస్లింలకి పనిచేసి ప్రభుత్వానికి అందరూ ఓట్లు ప్రభుత్వానికి అందరూ కావాలి ఇప్పుడు మీద కోట ప్రభుత్వానికి ఏందే కక్ష ఏదైనా తప్పు జరుగుంటే తేలేదు కదా ఇప్పుడు పోలీసు వారు ఉన్నారు ఐజీ గారు కానీ ఎస్పీ గారు కానీ అంతా ఎంక్వైరీ చేశారు తేల్సిందే అయిపోయింది మధ్యలో కొంతమంది దీన్ని ఇష్యూని పెద్ద చేయటం దాన్ని అది మళ్ళీ హిందువుల మీద వృద్ధటం ఈ రకంగా మత రాజకీయాలు చేయడం అనేది కరెక్ట్ కాదు ఇది ఇంతవరకు ఆపేస్తే మంచిది ఏదైనా కానీ అక్కడ కోట ప్రభుత్వం బాగా చేస్తుంది ఏదైనా తప్పు జరుగుంటే మీద యాక్షన్ తీసుకునిద్ది ఓకే ఐజి గారు మాట్లాడుతూ అంటే కొంత డిగ్నిటీ మెయింటైన్ చేద్దాం ఈ విషయంలో ఈ విషయాన్ని ఎంతతో వదిలేద్దాం ఎవరైనా ఇంకా దీన్ని తప్పు దారిలో తీసుకెళ్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటా అన్నారు సో పోలీసులు బాగా హ్యాండిల్ చేశారని అనుకుంటున్నా అనిపించిందా మీకు ప్రశ్న చూస్తే పోలీసు వారు వాళ్ళ అన్ని కోణాల్లో ఎంక్వైరీ చేసి ఒక నిర్ణయానికి వస్తారండి ఇప్పుడు అక్కడ ఏదైనా తప్పు జరుగుంటే వాళ్ళు తప్పు జరిగిందని చదువుతారు కదా ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ అనే అతని మీద ఎవరికి కక్ష లేదు కదా ఇప్పుడు ఎవరైనా అతని మీద కక్ష పెట్టి చేస్తుంటే ఎంబట్నీ దొరికే వాళ్ళు సీసీ కెమెరాలు ఉంటాయి రకరకాలు ఉంటాయి అతని ఏదో యాక్సిడెంట్లో మామూలుగా బైక్ మీద చనిపోయాడు మరి ఏదో తెలియదు కానీ దాన్ని అనవసరంగా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు దీన్ని హిందువుల మీద వద్దడం హిందువులకి క్రైస్తవులకు గొడవలు పెట్టడం ఈ రకంగా చూచుపెట్టే పనులు చేయొద్దు ఏదన్నా ఉంటే ప్రభుత్వం అక్కడ ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంత బాగా జరుగుతుంది అక్కడ ఏదన్నా ఉంటే ఆయన విషయంలో గవర్నమెంట్ న్యాయం చేసిద్ది అనవసరంగా ఈ మధ్యలో వాళ్ళు కులాల మధ్య మతాల మధ్యలో గొడవ పెట్టొద్దని మేము కోరుకుంటున్నాం కేఏపాల్ గారు ఈ విషయంలో చాలా తీవ్రంగా విమర్శించారు అంటే అందరిని ఏమన్నారంటే ఇది మ్యాన్పులేట్ చేస్తున్నారు వీడియోలను కూడా అన్న సో ఈ ఒక్క ప్రెస్ మీట్తో మొత్తం ఆయన కూడా క్లియర్ అయిపోయి ఉంటుంది అంటారా ఆయన కూడా కొంచెం సాటిస్ఫై అవుతారంటారా ఆయన కేఏ పాల్ గారు కూడా అతను అతను ఒకప్పుడు మంచి పేరున్న అతనే ఒకప్పుడు చూసిన కేఏ పాల్ గారు కూడా మంచి పేరున్న వ్యక్తే ఈ మధ్య అతను పార్టీ కూడా పెట్టాడు గత మన ఎలక్షన్లో కూడా పోటీ చేశాడు అతను కూడా అన్నీ తెలుసుకొని ఇప్పుడు ఇక్కడ అక్కడ సీఎం గారు ఉన్నారు వాళ్ళందరితో మాట్లాడి ఏందనేది తెలుసుకొని అక్కడ ఉన్న పోలీసు వాళ్ళతో మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం మంచిది ఏదైనా తప్పు జరుగుంటే ఉంటే తప్పు జరిగిందని ప్రూఫ్స్తో చూపించండి ఇబ్బంది లేదు అంతే ఎవడో అక్కడ ఉండే సోషల్ మీడియాలో అనవసరంగా ఈ వ్యవహారాన్ని హిందువుల మీద నెట్టేయడం అనేది కరెక్ట్ కాదు అక్కడ అందరూ అన్నదమ్ముల్లో ఉన్నారు హిందువులు కానీ క్రైస్తవులు కానీ ముస్లింస్ కానీ దేశంలో అంతా నరేంద్ర మోడీ గారి పాలనలో అంతా బాగా జరుగుతుంది అనవసరంగా ఈ గొడవలు పెట్టే మాటలు చేయొద్దని నేను కోరుకుంటున్నాను